నమస్తే, welcome to prime time news. Hyderabad పరిధిలోని చెరువుల ఆక్రమణలపై ఉక్కుపాదం మోపుతోన్న హైడ్రా మరోసారి పంజా విసిరింది. హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను నేలమట్టం చేసింది. మాదాపూర్లోని తుమ్మిడికుంట చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ కట్టారని హైడ్రా చర్యలు చేపట్టింది. ఇప్పుడు ఇదే అంశం తెలంగాణలో హాట్ టాపిక్గా మారింది. ఉదయం ఏడు గంటల నుంచే హైడ్రా కూల్చివేతలు చేపట్టగా ఈ వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై తెలంగాణ హైకోర్టు స్టే విధించింది. కూల్చివేతలు ఆపాలని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి ఆదేశాలు వెలువడే వరకు ఈ స్టే కొనసాగుతుందని హైకోర్టు స్పష్టం చేసింది. దీంతో నాగార్జునకు కోర్టులో తాత్కాలిక ఊరట లభించినట్లయింది. అయితే హైదరాబాద్ మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ను ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించారని ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన హైడ్రా యాక్షన్ తీసుకుంది. ఎన్ కన్వెన్షన్ గోడకు నోటీసులు అతికించి శనివారం ఉదయం ఏడు గంటల నుండి దాదాపు మూడు గంటల పాటు భారీ యంత్రాలతో కన్వెన్షన్ నేలమట్టం చేసింది హైడ్రా సిబ్బంది. అయితే ఈ కూల్చివేతలను సవాల్ చేస్తూ నాగార్జున హైకోర్టును ఆశ్రయించారు. కూల్చివేతలు ఆపేలా ఆదేశాలు ఇవ్వాలని హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన justice Vinod Kumar bench N convention కూల్చివేతపై మధ్యంతర స్టే విధించింది. అంతకుముందు హైడ్రా కూల్చివేతలపై ఎక్స్ వేదికగా స్పందించారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్ నిర్మించింది పట్టా భూమిలోనే అని, ఒక్క అంగుళం కూడా ఎఫ్టీఎల్ ఆక్రమణకు గురి కాలేదని తెలిపారు. ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా నిర్మాణాలు నేలమట్టం చేయడం సరికాదన్నారు నాగార్జున. ఎన్ కన్వెన్షన్కు సంబంధించిన కేసు కోర్టులో ఉన్నప్పుడు కూల్చివేయడం చట్టవిరుద్ధమన్నారు. తప్పుడు సమాచారంతోనే కూల్చివేత జరిగిందన్నారు. చట్టాన్ని గౌరవించే పౌరుడిగా కోర్టు తనకు వ్యతిరేకంగా తీర్పిస్తే తానే కూల్చివేత నిర్వహించి ఉండేవాణ్ణని నాగార్జున ట్వీట్ చేశారు. ఇలాంటి చర్యల వల్ల చెరువును ఆక్రమించినట్లు ప్రజలకు తప్పుడు సంకేతం వెళుతుందన్నారు నాగార్జున. న్యాయస్థానాలపై నమ్మకం ఉందని, అక్కడ తమకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని పేర్కొన్నారు. ఇదిలా ఉంటే మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ కూల్చివేతపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ వివరణ ఇచ్చారు. తుమ్మిడికుంటలోని అనధికార నిర్మాణంలో ఎన్ కన్వెన్షన్ ఒకటన్నారు. చెరువు ఎఫ్టీఎల్లో ఒక ఎకరం పన్నెండు గుంటలు, బఫర్ జోన్ పరిధిలో రెండు ఎకరాల పద్దెనిమిది గుంటల్లో ఎన్ కన్వెన్షన్ నిర్మించారని రంగనాథ్ స్పష్టం చేశారు. ఈ నిర్మాణానికి జీహెచ్ఎంసీ నుంచి అనుమతులు లేవన్నారు ఆయన. బిల్డింగ్ రెగ్యులరైజేషన్ పథకం కింద అనుమతుల కోసం ఎన్ కన్వెన్షన్ యాజమాన్యం ప్రయత్నించిందని, అందుకు అధికారులు అనుమతించలేదని తెలిపారు. అందుకే తుమ్మిడికుంట ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలోని ఆక్రమణలను Hydraa, G H M C, town planning, revenue సిబ్బంది కూల్చివేశాయన్నారు ఆయన. ఎన్ కన్వెన్షన్కు సంబంధించి ఇప్పటివరకు ఏ కోర్టు స్టే ఇవ్వలేదన్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్కు సంబంధించి ఎన్ కన్వెన్షన్ తప్పుదోవ పట్టించిందన్నారు. తప్పుదోవ పట్టించి వాణిజ్య కార్యక్రమాలు సాగించిందని రంగనాథ్ వివరించారు.
ఇక తెలంగాణ ఆర్థిక పరిస్థితిని వివరించి రాష్ట్ర అభివృద్ధికి సహకరించాల్సిందిగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కోరామన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మొత్తం ఎనిమిది అంశాలను ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు. విభజన చట్టంలోని నిధుల పంపకం త్వరితగతిన చేయాలంటూ కోరినట్లు ఆయన వెల్లడించారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు రాష్ట్రానికి భారంగా మారాయని, ప్రతి నెలా జీతాల కంటే ఎక్కువగా అప్పులు వాటి వడ్డీలు చెల్లించేందుకే పోతున్నాయని తెలిపారు. చెరువులు కొండలను కాపాడాలి అనేదే తమ లక్ష్యమని హైడ్రాకు ప్రజలు సహకరించాలని భట్టి కోరారు. చట్ట ప్రకారమే నిర్ణయాలుంటాయన్నారు. లెక్కలతో సహా ఎన్ని చెరువులు కబ్జాకు గురయ్యాయో ప్రజల ముందు పెడతామన్నారు డిప్యూటీ సీఎం భట్టి.
ఓకే, నేను కనుక కేంద్ర ఆర్థిక శాఖ మాత్యులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారిని ప్రత్యేకంగా కలవటం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఆర్థిక పరమైనటువంటి అంశాల గురించి వారికి వివరించి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు గాని లేకపోతే ఇతరత్ర సహాయ సహకారాలు రావాల్సినవి అందించాలని వారిని ప్రత్యేకంగా రాతపూర్వకంగా విజ్ఞప్తి చేయడం జరిగింది. సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ సంబంధించి నిధుల విడుదల గురించి కానీ, బైఫర్కేషన్ యాక్ట్ లో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నిధుల పంపిణీ పైన గత పదేళ్లుగా అనేక సందర్భాల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడుగుతున్నప్పటికి కూడా అవి కొన్ని రిజాల్వ్ కాకుండా అలాగే పెండింగ్ ఉండిపోయినాయి. ఈ లేక్స్ రాక్స్ అనేది హైదరాబాద్ నగరానికి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినటువంటి విషయాలు ఈ రెండు కూడా. కూల్చినటువంటి ప్రాంతాల్లో కట్టుకున్నటువంటి వాళ్ళు ఇల్లీగల్ గా కూల్చారు, మాకు నోటీస్ ఇవ్వలేదని అంటే నాకు తెలిసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి చేసే ప్రతి పనికి ముందుగానే నోటీసులు ఇస్తా ఉన్నారు. అట్లాగే వాటన్ని లేక్స్ లో ఎక్కడైతే కట్టారో, బఫర్ జోన్ కూడా కాదు, లేక్స్ లోనే నేరుగా లేక్స్ లో కట్టినటువంటి వాటిపైనే ముందుగా చర్యలు తీసుకుంటున్నారు. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతా ఉన్నాను. ఇన్ని లేక్లు రెండు వేల పద్నాలుగు అప్పుడు ఉన్నాయి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చే వరకు ఈ లేక్లన్నీ ఆక్రమణకు గురైంది. ఏం చేద్దాం మీరే చెప్పండి.
తెలంగాణ వ్యాప్తంగా చెరువుల ఆక్రమణలపై సమాచారం ఇవ్వాలని కోరారు మంత్రి పొన్నం ప్రభాకర్. ప్రకృతిని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపైనా ఉంటుందన్నారు. చెరువులు, కుంటల ఆక్రమణల వెనుక ఎంత పెద్దవాళ్లు ఉన్నా సరే అధికారులు చర్యలు తీసుకుంటారన్నారు. ప్రభుత్వం ఎవరి మీద కక్షపూరితంగా దాడులు చేయడం లేదన్నారు మంత్రి పొన్నం.
పర్యావరణాన్ని కాపాడాలని జంట నగరాలతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే చెరువులు ఆక్రమణకు గురైనాయనే సమాచారం ఆ స్థానిక ప్రజలకు తెలిస్తే చాలు, దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా చెరువు ఆక్రమణకు గురి అయిందంటే అక్కడ సంబంధిత అధికారులు వచ్చి తగిన చర్యలు తీసుకుంటారు. పూర్వీకుల దగ్గర నుంచి వచ్చేటువంటి వారసత్వంలో చెరువులు ఎక్కడెక్కడ ఉండనో తెలుసుకొని అవి ఆక్రమణకు గురైతే ఎంత పెద్దవాళ్ళైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆ సమాచారాన్ని ప్రభుత్వానికి ఫిర్యాదు రూపంలో చేయండి. ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా లేదా వ్యక్తిగతంగా ఉద్దేశపూర్వకంగా ఇందులో వ్యక్తుల మీద పార్టీల మీద జరుపుతున్నటువంటి పోరాటం కాదు ఇది. ఒక ప్రభుత్వం ఒక పరివర్తన తేవాలనుకున్నప్పుడు కొద్దిగా కష్టమైనా నష్టమైనా ఇది తప్పది. కాబట్టి మరొకసారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి ఎక్కడెక్కడైతే చెరువుల ఆక్రమణకు గురైనాయో వాటన్నిటి సమాచారాన్ని సంబంధిత అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో తీసుకురావాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
హైడ్రా పేరుతో హైడ్రామా నడుస్తోందని కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి విమర్శించారు. గతంలో అక్రమ నిర్మాణాలకు అనుమతులు ఇచ్చినటువంటి ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేతలు చేస్తోందన్నారు. అప్పుడు ఎలా అనుమతులు ఇచ్చారు? విద్యుత్ సదుపాయం కానీ నీటి సదుపాయం కానీ ఎలా కల్పించారని కిషన్ రెడ్డి ప్రశ్నించారు. ఏ చర్యలైనా చట్టమైనా అందరికీ సమానంగా వర్తింపచేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. గతంలో అనుమతులు ఇచ్చిన అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలన్నారు కిషన్ రెడ్డి.
అనేక రకాలుగా ప్రజల ముందు హైడ్రామా నడుపుతా ఉన్నారు. మరి ఇన్ని రోజులు ఇదే చట్టం ఉంది కదా. గతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉండింది, ఆ తర్వాత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉండింది. అప్పుడు ఉన్నప్పటి నుంచి కూడా ఇవన్నీ సంస్థలు, ఇవన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్, చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు కొనసాగాయి కదా. మళ్ళీ అప్పుడు ఎక్కడ పోయినా మీ చట్టాలను అడుగుతాను, అదే వ్యవస్థ కదా. మరి ఆ రోజేమో మీరు ఉన్నప్పుడే, అధికారం ఉన్నప్పుడే కట్టారు. ఈరోజు తొలగిస్తామంటే ఇన్ని రోజులు ఏ రకంగా కరెంట్ ఇచ్చారు, ఏ రకంగా ట్యాక్సులు వసూలు చేశారు, ఏ రకంగా అనుమతులు ఇచ్చారు, ఏ రకంగా కళ్ళు మూసుకుని అధికారులు పాలకులు కుమ్ముకై ఈరోజు మరి ఈ యొక్క కట్టడాలన్నింటిలో పెంచి పోషించారో జవాబు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు ఇష్టం ఉన్నప్పుడు వాళ్ళు అనధికారమైనటువంటి కట్టడాలకు అనుమతులు ఇచ్చి మరి ఈరోజు అనేక రకాల సౌకర్యాలు, విద్యుత్ సౌకర్యం కానీ, రోడ్డు సౌకర్యం కానీ, డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కానీ వాటికి ఏ రకంగా ఇచ్చారో తెలియాల్సిన అవసరం ఉంది. దీనిపైన అందరికీ ఒకే రకమైనటువంటి చట్టం ఉండాలి. ప్రభుత్వ అధికారులు చేసినటువంటి పొరపాట్లపైన కూడా సమగ్రమైన దర్యాప్తు జరపాలనేది నా డిమాండ్.
మహిళలపై పొరపాటుగా అన్న వ్యాఖ్యల పట్ల విచారం వ్యక్తం చేస్తున్నానని మహిళా కమిషన్ ముందు చెప్పానన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అయితే చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా మహిళా కమిషన్ ముందు హాజరు కావడానికి తాము వస్తే ఈ సంఘటనను కాంగ్రెస్ రాజకీయం చేసిందని కేటీఆర్ మండిపడ్డారు. పోలీసులను అడ్డం పెట్టుకుని మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ మహిళా కార్పొరేటర్లు నాయకురాళ్లపై దాడి చేశారని దీన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ ఎనిమిది నెలల పాలనలో మహిళలపై జరిగిన దాడుల గురించి కూడా కమిషన్ దృష్టికి తీసుకెళ్లామని చెప్పారు కేటీఆర్. అందుకు మరోసారి రావాలని మహిళా కమిషన్ సూచించిందని, వ్యవస్థల పట్ల గౌరవం ఉన్న వ్యక్తులుగా మళ్లీ వస్తామన్నారు. ఇవాళ మహిళా బీఆర్ఎస్ నాయకురాళ్లపై జరిగిన దాడిని కమిషన్ సుమోటోగా తీసుకోవాలని కేటీఆర్ డిమాండ్ చేశారు.
పొరపాటున ఒక మాట ఏదైతే దొర్లానో ఆ విషయంలో ఎవరికి మనస్తాపం కలిగినా విచారం వ్యక్తం చేస్తున్నా అని చెప్పి కూడా మళ్ళీ ఒకసారి వారికి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా, వ్యవస్థల్ని గౌరవించే వ్యక్తులుగా, రాజ్యాంగబద్ధమైన సంస్థల్ని గౌరవించే వ్యక్తులుగా ఇక్కడికి వచ్చి మహిళా కమిషన్ ముందు హాజరు కావాలని మేము వస్తే ఈ సంఘటనని రాజకీయం చేయాలని చెప్పి మహిళా కాంగ్రెస్ కార్యకర్తలు కొంతమంది వారి అధ్యక్షురాల నేతృత్వంలో ఇక్కడికి వచ్చి మా నాయకురాళ్ల మీద దాడి చేసి పోలీసులను అడ్డం పెట్టుకొని ఇక్కడికి వచ్చిన మా మహిళా కార్పొరేటర్లను, మా గౌరవ ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మా నాయకురాళ్ల మీద వారు చేసిన దాడి ఏదైతే ఉందో దీన్ని నేను తప్పకుండా మీడియా అంతా కూడా దానికి సాక్ష్యం, ఇది తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది పద్ధతి కాదు. రాష్ట్రంలో సమస్యలు కూడా అన్ని విషయాలు కూడా వారికి చెప్పే ప్రయత్నం చేశాం. ఈ ఎనిమిది నెలలుగా రాష్ట్రంలోని పరిస్థితులు ఇవన్నీ కూడా వివరంగా చెప్తే మీరు మరొక రూపంలో రండి, మరొకసారి టైం తీసుకొని రండి అని వారు అన్నారు. అవసరమైతే తప్పకుండా మా నాయకురాళ్ళు అందరూ కూడా మళ్ళీ మేము కూడా అందరం వచ్చి మొత్తం ఈ మొత్తం చిట్టా కూడా వారికి ఇవ్వడానికి వచ్చినాం. వస్తే రాష్ట్రంలో మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు, వీటన్నిటిని వివరించడానికి ఇంత పెద్ద మొత్తం విషయం అంతా కూడా తీసుకొని వస్తే మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ కూడా వస్తాం, మా గౌరవం ఉంది వ్యవస్థల పట్ల. ఈ రోజు ఏ వైఖరి అయితే కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నదో దాని విషయంలో మాత్రం నేను తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తా ఉన్నా.
అయితే అంతకుముందు కేటీఆర్ మహిళా కమిషన్ దగ్గరకు చేరుకున్న సమయంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. కేటీఆర్ వాహనాన్ని అడ్డుకునేందుకు మహిళా కాంగ్రెస్ నేతలు యత్నించారు. కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదే సమయంలో బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా అక్కడికి చేరుకుని పోటాపోటీగా ఆందోళన వ్యక్తం చేయడంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. మహిళలను కించపరిచేలా వ్యాఖ్యానించిన కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీత డిమాండ్ చేశారు.
బహిరంగంగా బయటికి రావాలి, మా మహిళలందరికీ క్షమాపణ చెప్పమని చెప్పండి. ఈరోజు రాష్ట్ర మహిళలందరికీ కూడా సిగ్గు లేకుండా చేసిన వ్యాఖ్యలకు తలదించుకోవాలా మేము? వాళ్ళ చెప్పు దెబ్బలు కొడతాం, వాళ్ళని ఇడిచేదే లేదు మేము. అందుకే మహిళా కాంగ్రెస్ వేదికగా ఈరోజు ఇక్కడికి వచ్చిన బహిరంగ క్షమాపణ మహిళలకి చెప్పాలి, మహిళా కమిషన్ ఎదురుగా చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తుంది మహిళా కాంగ్రెస్. ఎందుకంటే మొన్నటి వరకు కూడా ఈ పెద్ద పీట వేసినా వాళ్ళు పెద్ద పీట వేసినా వెయ్యలే. మేము వచ్చిన తర్వాత తొమ్మిదిన్నర సంవత్సరాలన్నా ఏమి చేయలేని ఇవి వేసుకొని కూర్చోవాలి. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే ఇవి వేసుకొని కూర్చోవాలి. మహిళలు తిరగనీయకుండా చేస్తాం. ఇది మొదం, అంతం కాదు, ఇది ఆరంభం. అంతం చేస్తాం కేటీఆర్ ని. ఖచ్చితంగా బయటికి వచ్చి క్షమాపణ చెప్పాల్సిందే మహిళా సమాజం.
విషజ్వరాలు విజృంభిస్తోన్న సమయంలో ప్రజారోగ్య సంరక్షణ ప్రభుత్వం గాలికి వదిలేసిందని మాజీ మంత్రి హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ వైద్య రంగం దేశానికే ఆదర్శంగా నిలిచిందన్నారు. అనేక విప్లవాత్మక పథకాలకు బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టి విజయవంతంగా అమలు చేసిందన్నారు హరీష్ రావు. కానీ ఈ తొమ్మిది నెలల కాంగ్రెస్ పాలనలో వైద్యారోగ్య రంగం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని విమర్శించారు. కాంగ్రెస్ పాలన పుణ్యమాని మళ్లీ నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే రోజులు పునరావృతం అయ్యాయని ఎక్స్ వేదికగా ధ్వజమెత్తారు. పడకేసిన ప్రజారోగ్యం, రోగుల మందులు, ఎలుకల పాలు, కుర్చీలోనే గర్భిణీ డెలివరీ, ఒకే బెడ్పై ముగ్గురికి ట్రీట్మెంట్, ఇవన్నీ కూడా ప్రజారోగ్య సంరక్షణ పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిదర్శనమని హరీష్ రావు ఎద్దేవా చేశారు. జ్వరాలతో ప్రజలు ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చిందంటే రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి ఏం చేస్తున్నట్లు అని ప్రశ్నించారు ఆయన. ఈ మరణాల ముమ్మాటికి ప్రభుత్వ హత్యలేని, దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలి, మరణించిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు ఆయన. గత ప్రభుత్వ హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో కోట్ల రూపాయలు కాజేశారని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆరోపించారు. నూట ముప్పై ఐదు కోట్లతో నలభై ఐదు రోజుల పాటు ఆడుదాం ఆంధ్ర చేపట్టగా వాళ్ల హంగు ఆర్భాటాల కోసం, వాళ్ల కార్యకర్తల కోసం ఆ నిధులు దుర్వినియోగం చేశారన్నారు మంత్రి. పేద విద్యార్థులకు చెందాల్సిన నిధులను కాజేశారన్నారు. టీడీపీ అధికారంలోకి రాగానే ఆ లీలలన్నీ ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయన్నారు. నిధుల దుర్వినియోగంపై విచారణ జరుపుతున్నామని, వాస్తవాలు తేలితే అందరినీ కటకటాల పాలు చేస్తామన్నారు మంత్రి రాంప్రసాద్.
గత ప్రభుత్వంలో సుమారు నూట ముప్పై కోట్ల రూపాయలతో నలభై ఐదు రోజుల కార్యక్రమం చేపట్టి కేవలం అంగు ఆర్భాటాల కోసం వాళ్ళ పార్టీలో ఉన్న కార్యకర్తలు అలాగే వాళ్ళ వెనకాల ఉన్న చెంచాల కోసం రాష్ట్ర ఖజానాను లూటీ చేసి రాష్ట్రంలో లక్షలాది మంది పేద విద్యార్థిని విద్యార్థులకు సంబంధించిన డబ్బులను ఆ రోజు వైసీపీ వాళ్ళు ఆడుదాం ఆంధ్ర పేరుతో కాజేయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఒక్కొక్కటి ఆ లీలలు బయటికి రావడం జరుగుతా ఉంది. ముఖ్యంగా ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే ఖజానాను లూటీ చేశారో వాళ్ళందరినీ రోడ్డుపైకి తెచ్చేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
పవర్ ప్లాంట్ల నుంచి వచ్చే యాష్ పాండ్ అలాగే దుమ్ము ధూళి నుంచి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్. పాలవలస, దేవాడ, నమ్మిదొడ్డి గ్రామస్తుల అభ్యర్థనతో ఎన్టీపీసీ హిందూజా పవర్ ప్లాంట్లను పెందుర్తి ఎమ్మెల్యేతో కలిసి అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సందర్శించారు. హిందూజా పరిశ్రమకు రైల్వే లైన్ వేస్తే పొల్యూషన్ తగ్గుతుందని అందుకు కేంద్రంతో చర్చిస్తానన్నారు సీఎం రమేష్.
ఇక్కడ సమస్యలు, భూములు పనులకు ఉద్యోగాలు, అలాగే యాష్ పాండ్లో నుంచి వాటర్ వచ్చి పొలాల్లో ఇబ్బందిగా ఉన్నారు. అందుకని ఒకసారి యాజమాన్యంతో మాట్లాడి వారి సమస్యలు ఏంటి, ఇక్కడ సమస్యలు ఏంటి, ఏంటి ప్రాబ్లమ్స్, అలాగే ఈ ప్ర పరిశ్రమలన్నీ కూడా చూశాం కదా రెండు మూడు రోజుల నుంచి, అవన్నీ కూడా ఒకసారి సేఫ్టీ మెజర్స్ ఏమి చెప్దామని చెప్పేసి ఈరోజు జరగడం జరిగింది. ఎన్టీపీసీ ఇది కూడా పెట్టుకున్నాం. ఎన్టీపీసీ కూడా అక్కడ చూసి చెప్పేసి వచ్చాం. ఇక్కడ కూడా అలాగే ఇంకా కొన్ని పరిశ్రమలు ఉన్నాయి. ఈ వీక్ టెన్ డేస్ అంతా కూడా ఈ సేఫ్టీ వీక్ మాదిరి అందరికీ చెప్పేసి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ లోకల్లో ఉండే సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకొచ్చి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చినటివి, మెయిన్గా యాష్ వాటర్ వచ్చి పొలాలకు ఇబ్బంది పడుతున్నాయని చెప్పి.
ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టైన మాచర్ల మాజీ M L A Pinnelli Ramakrishna Reddy Nellore central jail నుంచి విడుదలయ్యారు. రెంటచింతల, కారంపొడి ఘటనల్లో పోలీసులు నమోదు చేసిన రెండు కేసుల్లో ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. దీంతో ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి విడుదలైన పిన్నెల్లికి మాజీ మంత్రులు కాకాణి గోవర్ధన్ రెడ్డి, అనిల్ కుమార్ యాదవ్ స్వాగతం పలికారు. అనంతరం ఆయన అక్కడి నుంచి నేరుగా కారులో వెళ్లిపోయారు. పిన్నెల్లి అరెస్ట్ అక్రమమంటూ మాజీ మంత్రి కాకాణి ఆరోపించారు.
నియోజకవర్గానికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి నిన్న హైకోర్టులో బెయిల్ మంజూరు చేసినటువంటి నేపథ్యంలో ఈరోజు నెల్లూరు సెంట్రల్ జైలు నుంచి ఆయన విడుదల చేయడం జరిగింది. ఇప్పుడే ఆయన విడుదలై బయలుదేరి వెళ్ళడం జరిగింది. అయితే దాదాపుగా జూన్ ఇరవై ఆరో తేదీ రామకృష్ణారెడ్డి గారిని రిమాండ్ చేస్తే యాభై ఎనిమిది రోజులు, అంటే ఈరోజు ఆగస్టు ఇరవై నాలుగో తేదీ వరకు ఆయన్ని నిర్బంధంలో ఉంచడం జరిగింది. ఎప్పటికప్పుడు రకరకాలైనటువంటి సెక్షన్లు నమోదు చేయడం, అనేక రకాలైనటువంటి సెక్షన్లు జత చేయడం, ఏదో ఒక విధంగా కక్ష సాధింపులకు పాల్పడాలనేటువంటి ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఆయనని దాదాపు రెండు మాసాల పాటు జైల్లో ఉంచడం జరిగింది. ప్రజలకు సంబంధించినటువంటి వ్యక్తి, ప్రజానాయకుడు, నాలుగు సార్లు వరుసగా తిరుగులేనటువంటి విజయాన్ని సాధించినటువంటి వాడు మాచర్ల నియోజకవర్గంలో. అటువంటి వ్యక్తిని ఈరోజు ఉన్న కేసులు లేని కేసులు బనాయించి జైల్లో పెట్టడం అనేటువంటిది దుర్మార్గం అనేటువంటి చర్యగా మేమందరం అభిప్రాయపడుతున్నాం. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి ఎవ్వరికి కూడా మేము చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడినా, ఏదైనా
సైబర్ నేరగాళ్లపై హైదరాబాద్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. గుజరాత్లో ముప్పై ఆరు మంది మోస్ట్ వాంటెడ్ నిందితులను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో పలు చోట్ల కేసులు నమోదు కావడంతో గుజరాత్ వెళ్లిన సైబర్ క్రైమ్ పోలీసులు ఏడు బృందాలతో స్పెషల్ ఆపరేషన్ చేపట్టారు. అరెస్టైన వారిలో ఏడుగురు సైబర్ క్రైమ్ కింగ్ పిన్స్ తో పాటు ఒక చార్టెడ్ అకౌంటెంట్ కూడా ఉన్నారు. తెలంగాణలో నిందితులపై పదకొండు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్తో పాటు నాలుగు ట్రేడింగ్ ఫ్రాడ్స్ కేసులు, కొరియర్ ఫ్రాడ్స్, కేవైసీ ఫ్రాడ్స్ కేసులు ఉన్నాయి. ఇక వీళ్లంతా దేశవ్యాప్తంగా తొమ్మిది వందల ఎనభై మూడు కేసుల్లో మోస్ట్ వాంటెడ్ నిందితులుగా ఉన్నట్లుగా సమాచారం. తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ కేసుపై హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పందించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, కేసులో కీలక నిందితులు ఇప్పటికే అరెస్ట్ చేశామని తెలిపారు. ఎస్ఏబీ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేయాలని సీబీఐ డైరెక్టర్ను కోరామన్నారు. సీబీఐ రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసిన తర్వాత వారిని దేశానికి తీసుకొస్తామని చెప్పారు. ఈ కేసులో ఎవరికి సంబంధం ఉన్నా కూడా వారిని విచారిస్తామని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు.
మొన్ననే నేను సిబిఐ డైరెక్టర్ గారిని పర్సనల్ కలిసి రిక్వెస్ట్ చేసి రెడ్ కార్నర్ నోటీస్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్పడం జరిగింది. వారు చాలా సానుకూలంగా ఆ కేసు స్వరూపం ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, సిబిఐ డైరెక్టర్ గారు ఢిల్లీలో ఉంటారు. సో వారికి రిక్వెస్ట్ చేస్తే వారు కేసు స్వరూపం పూర్తిగా అర్థం చేసుకున్నారు, దానికి తగ తగు విధంగా స్పందించారు. So we are see the case will go ahead once these main people are arrested and they are now absconding and certainly misusing. We have written to the even the U S government consul general also.
Operation Dhoolpet కొనసాగుతూనే ఉంది. స్పెషల్ డ్రైవ్లో ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఒక అడుగు ముందుకు వేశారు. ఈసారి జుంగూర్ బస్తీలో సోదాలు నిర్వహించి గంజాయి విక్రయిస్తున్న ఐదుగురు మహిళలను అరెస్ట్ చేశారు. పట్టుబడ్డ మహిళలు కొంతకాలంగా గంజాయి వ్యాపారం చేస్తూ డబ్బు సంపాదిస్తున్నట్లు తేలింది. వీరి నుంచి పన్నెండు కిలోల గంజాయి స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు. కేంద్ర కేబినెట్ మూడు నిర్ణయాలకు ఆమోదం తెలిపింది. బయో ఈ త్రీ విధానంతో పాటు విజ్ఞాన్ ధార పథకం పదకొండు పన్నెండవ తరగతి విద్యార్థులకు ఇంటర్న్షిప్ కల్పనకు ఆమోదం తెలిపింది. ఈ మేరకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ కేబినెట్ నిర్ణయాలు వెల్లడించారు. ఉద్యోగుల సామాజిక భద్రత కోసం కేంద్రం యూనిఫైడ్ పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టిందని ఆయన చెప్పారు. సుమారు ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులు లబ్ధి పొందుతారన్నారు. దీనికోసం పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల వ్యయం అవుతుందన్నారు. పారిశ్రామిక IT విప్లవాల మాదిరిగా త్వరలో బయో విప్లవం రాబోతోందని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ చెప్పారు. బయోటెక్నాలజీ, బయో సైన్స్ రంగాల్లో భారీగా ఉపాధి అవకాశాలున్నాయన్నారు.
Bio E three, Biotech for Economy, Environment and Employment. This was the first uh, decision that I am bringing, uh, that I am presenting to you. Second decision है Vigyan Dhara scheme. Science and technology में uh, प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी का हमेशा से बहुत विश्वास रहा है, इसीलिए।
ఇక ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.